ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియని కావు రాష్ట్రంలో జరుగుతా ఉన్న దారుణమైన పరిస్థితులు ఎలా అంటే ఇంతకు ముందు ఎప్పుడు జరగల అసలు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు ఏ రోజు ఎంకరేజ్ చేయాల ఎన్నికలు అయ్యేదాకా మాత్రమే రాజకీయాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఓటు వేయని వారు కూడా మనవారే అన్నట్టుగానే ప్రతి అడుగు కూడా మనం అలాగే వేసాం ఏ స్థాయిలో అలా అడుగులు వేశాము అని అంటే ఏకంగా మనకు ఓటు వేయని వారిని సైతం కూడా వెతుకుంటూ వెళ్లి డోర్ డెలివరీ చేస్తూ ప్రతి పథకం కూడా అమలు చేస్తాం ఆ స్థాయిలో మంచి చేసే ప్రతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఎక్కడా కూడా డిస్క్రిమినేషన్ అనేది ఉండకూడదు ఎక్కడా కూడా కరప్షన్ అనేది ఉండకూడదు అనే ముఖ్యమైన ఉద్దేశాలతో అడుగులు పడ్డాయి ఎక్కడా కూడా మనకు ఓటు వేశాడా ఓటు వేయలేదా నీ కులం ఏమిటి నీ మతం ఏమిటి నీ రాజకీయ అఫిలియేషన్ ఏమిటి అని చెప్పి ఇటువంటి ఏవి కూడా ఎప్పుడు కూడా ప్రస్తావన లేకుండా రాకుండా అడుగులు వేస్తాం నా మొట్టమొదట కలెక్టర్ల సమావేశం గాని ఎస్పీల సమావేశం కానీ జరిగినప్పుడు ఆ రోజు నేను మాట్లాడిన మాటలు చూసి చూసినప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతా ఉన్న మాటలు ఆయన చేస్తా ఉన్న చేష్టలు రెండు చూసినప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఎందుకంటే మనం ఆ రోజు పంపించిన మెసేజ్ ముఖ్యమంత్రిగా మనం ఉన్నప్పుడు పంపించిన మెసేజ్ న్యాయం ధర్మం అన్నది అందరికి ఒకటే న్యాయం ధర్మం కాపాడడానికి మనం అంతా ఉండాలి అని చెప్పి ఆ రోజుల్లో మనం మాట్లాడితే ఈ రోజు మాత్రం ఎలా ఉంది అని అంటే న్యాయం కొందరికి మాత్రమే అన్నట్టుగా తయారు చేశారు ఈ రోజు వ్యవస్థ ఏ స్థాయిలోకి ఈ రోజు దిగజారిన లా అండ్ ఆర్డర్ కనిపిస్తా ఉందని అంటే పై స్థానంలో పైనన్న వాళ్ళు రెడ్ బుక్లు పెట్టుకుంటారు ఆ రెడ్ బుక్లలో మంచి చేసిన వాళ్ళ పేర్లు ఏదైనా పెట్టుకుని వాళ్ళకు మంచి చేసే కార్యక్రమం జరుగుతుంది అంటే అది కాదు రెడ్ బుక్లలో ఎవరిని తొక్కాలి ఎవరిని నాశనం చేయాలి ఎవరి ఆస్తులు ధ్వంసం చేయాలి ఎవరి మీద కేసులు పెట్టాలి అనే అంశాల మీద రెడ్ బుక్లు తయారు చేసుకుని పై స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళు రెడ్ బుక్కుల పేరుతో ఆ రాచకాలు సృష్టిస్తూ దొంగ కేసులు పెడుతూ ఎలా ఎరికించాలి అని చెప్పి ఆరాట పడుతూ విధ్వంసానికి పై స్థాయిలో వాళ్ళు పాడుపడతా ఉంటే కింది స్థాయిలోకి వచ్చే సరికే ఎవరెవరి స్థాయిలో వాళ్ళు కూడా రెడ్ బుక్లు తెరవడం మొదలు పెట్టారు నియోజకవర్గ స్థాయిలో వాళ్ళు మండల స్థాయిలో ఇంకొకరు గ్రామ స్థాయిలో కూడా ఇంకొకరు కూడా రెడ్ బుక్స్ ఓపెన్ చేసి వాళ్ళు కూడా విధ్వంసానికి పాల్పడ్డం జరుగుతాం ఈరోజు ఎక్కడా కూడా న్యాయం కనిపించడం లేదు ధర్మం పోలీసులు పూర్తిగా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్న పరిస్థితులే కనిపిస్తాం మొట్టమొదటిసారిగా ఈ రోజు పోలీసుల సమక్షంలోనే పోలీసులు దగ్గరికి ఎవరైనా కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్లి కేసు పెట్టడానికి మనం ప్రయత్నం చేస్తే ఎదురు కే కేసులు మన వారిపై కూడా వాళ్లే పెట్టే పరిస్థితిలోకి ఈరోజు కనిపిస్తుంది ఎలాంటి దారుణమైన పరిస్థితిలో ఈరోజు వ్యవస్థలు కూడా ఉన్నాయని అంటే అన్ఫార్చునేట్ గా మనకు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఇలాంటి గోబుల్స్ ప్రచారం చేసే మాధ్యమాలు కూడా మన దగ్గర లేవు నాకు ఆశ్చర్యం అనిపించింది మనం చూస్తా ఉంటే పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద జరుగుతా ఉన్న పరిణామాలు అసలు ఎక్కడో పేపర్లు ఏదో కాలిపోయాయి అంటే ఏదో ఆఫీసులో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత ఏదైనా ఆఫీసులో పేపర్లు కాలిపోతే లేకపోతే ఏదైనా కారణం చేత ఆ పేపర్లు కాలిపోతే ఆ పేపర్లు కాలిపోయిన దానికి రామచంద్రారెడ్డికి ఏం సంబంధం ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు గవర్నమెంట్ లో ఉండరు అందులో ఒకచోట పేపర్లు కాలిపోతే కింద ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి పైన కలెక్టర్ల ఆఫీసులలోనూ పేపర్లు దొరుకుతాయి ఆర్డీఓ ఆఫీసులలో పేపర్లు కాలిపోతే ఎంఆర్ఓ ఆఫీసులలో పేపర్లు దొరుకుతాయి ఎంఆర్ఓ ఆఫీస్ లో దొరుకుతాయి పైన కలెక్టర్ల ఆఫీస్ లో దొరుకుతాయి పైన దాంతకన్నా పైన హెచ్ఓడి ఆఫీసులలో కూడా దొరుకుతాయి ప్రతిదీ కూడా డిజిటైజ్డ్ అయిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నప్పుడు హార్డ్ డిస్క్లు లేవా సర్వర్లలో ఉండవా వీళ్ళే ఏదో చేస్తారు దొంగ కేసు మన వాళ్ళ మీద పెడతారు పెట్టి మన వాళ్ళకి అంటించే కార్యక్రమం చేస్తాం చేయాలంటే భయపడాల్సిందే అని చెప్పి ఒక వైపున స్టేట్ స్టేట్మెంట్ నిన్న సాక్షిలో హెడ్ లైన్స్ తాడిపత్రిలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రి నియోజకవర్గం లేకి అడుగు పెట్టాలి అని అంటే అడుగు పెట్టడానికి వెళ్ళినప్పుడు ఏకంగా అడుగు పెట్టాడు అని చెప్పి ఇంటి మీద దాడి ఇంటికి వచ్చిన కార్యకర్తలు మురళి అనే వాళ్ళ మీద దాడి రాళ్ళు ఒక వైపున ఈయన స్టేట్మెంట్ ఈ రోజు నేరం చేయాలంటే భయపడాలి ఒకవైపున కాంట్రడిక్షన్ ఒకవైపున భయాందోళన ఆయన క్రియేట్ చేస్తా ఉన్నా మరోవైపున స్టేట్మెంట్లు ఆపోజిట్ సైడ్ ఆపోజిట్ గా ప్రజలను మభ్యపెట్టే స్టేట్మెంట్ను స్టేట్మెంట్ మళ్ళీ ఈనాడు క్యారీ చేస్తాం అంటే పద్ధతి ప్రకారం భయాందోళన క్రియేట్ చేయడం పద్ధతి ప్రకారం ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ చంద్రబాబు నాయుడు అంతా కలిసి మళ్ళా ఏమి జరగనట్టుగా మళ్ళీ వీళ్ళు రివర్స్ కథనాలు మళ్ళీ రాయించు ఇవి జరుగుతావు ఇలాంటి పరిస్థితులు నిజంగా ప్రతి కార్యకర్తకు కూడా ప్రతి నియోజకవర్గం కూడా ఈ రోజు మీ అవసరం చాలా ఎందుకంటే కోట్ల దృష్టికి న్యాయస్థానాల కూడా ఏదైనా మనం తీసుకొని పోవాలి అని అంటే ఇనిషియేటింగ్ ఎక్కడో ఒకసారి జరగాలి చెప్తాను మీరు చేయబోయే పాత్ర చాలా అవసరం ఒక తాటి మీద ఒక తాటి మీదకి వచ్చి అందరం గట్టిగా యుద్ధం చేస్తేనే ఈ తెలుగుదేశం పార్టీ చేస్తా ఉన్న అన్యాయాలను ఎత్తి చూపగలుగుతాం వీళ్ళు చేస్తా ఉన్న ప్రజల ప్రజా వ్యతిరేక పాలనను మనం ప్రజలకి గట్టిగా తీసుకుని పోగలుగుతాం ప్రతి నియోజకవర్గంలోనూ కూడా మనం మన కార్యకర్తలకు అండగా ఉండే కార్యక్రమం జరగాలి సో డిస్ట్రిక్ట్ లీగల్ సెల్స్ అనేటివి స్ట్రాంగ్ కావాలి డిస్ట్రిక్ట్ లీగల్ సెల్స్ అనేటివి స్ట్రెంగ్ కావాలి స్ట్రెంగ్ అయితేనే మనం మన ప్రతి కార్యకర్తకు అండగా నిలబడగలుగుతాం జిల్లాను ఒక యూనిట్ గా తీసుకు ఆ జిల్లాలో లీగల్ సెల్ ఎలా ఉంది ప్రతి కార్యకర్తకు ప్రతి నియోజకవర్గంలోనూ ఈ లీగల్ సెల్ అందుబాటులో ఉండడము ఒక ఆస్పెక్ట్ రెండో ఆస్పెక్ట్ తోడుగా ఉండడం ఈ రెండు జరుగుతున్నాయా లేదా అన్న వాటి మీద ధ్యాస పెట్టాలి లాయర్ డెవలప్మెంట్ వెల్ఫేర్ కి సంబంధించి ఎప్పుడు జరగని విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే పట్టించుకున్నాం మనం వచ్చిన తర్వాతనే మొట్టమొదటిసారిగా వంద కోట్ల రూపాయలతో వంద కోట్ల రూపాయలతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసింది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ముందు ముందు ఎవరు కూడా లాయర్ల గురించి మాట్లాడారే తప్ప లాయర్ల వెల్ఫేర్ గురించి పట్టుకున్న పార్టీ ఇంతకు ముందు గతంలో ఏదీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కోట్ల కార్పస్ ఫండ్ క్రియేట్ చేసాం కార్పస్ ఫండ్ సంబంధం లేకుండా కొత్తగా వృత్తిలోకి వచ్చే లాయర్లు మూడేళ్ల పాటు వాళ్ళ వృత్తిలో వాళ్ళు స్టెబిలైజ్ అయ్యేదానికి వాళ్ళకు కూడా అండగా ఉంటూ వాళ్ళకు కూడా ఆరు నెలలకు ఒకసారి ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ప్రతి నెల ఐదు వేలతో లెక్కేసి మన మనం వచ్చిన తర్వాతనే ఇనిషియేటివ్స్ జరిగినాయి ఇంతకు ముందు ఎప్పుడు జరగల మనం కూడా యంగ్ పార్టీయే మనం కూడా లీడర్ దగ్గర నుంచి మీ వరకు కూడా అందరూ కూడా యంగ్స్టర్స్ మనం కూడా ఇంకా ఎదగాల్సింది చాలా ఉంది కొన్ని కొన్ని ఇంకా సంస్కరణలు ఇంకా కొంచెం రిఫార్మ్స్ కొన్ని కొన్ని ఇంకా మంచి పాఠాలు ఎక్కడైనా కూడా మనం నేర్చుకోవాల్సినట్టు ఏదైనా ఉంటే కూడా తీసుకుందాం తీసుకుని అవి కూడా మనం అలవాటు చేసుకుందాం చేసుకుని ఇవన్నీ కూడా మార్పులు చేసుకుంటూ ఇంకా మనం ఆర్గనైజేషన్ మీద ఫోకస్ పెట్టి ఇంకా దగ్గరగా వెళ్లే కార్యక్రమం చేస్తాం ప్రజలకు నాయకులకు జిల్లాలో ఉన్న ప్రజలకు జిల్లాలో ఉన్న నాయకులకు జిల్లాలో ఆర్గనైజేషన్ పెరిగేట్టుగా అడుగులు